నిన్నటి నుండి కొందరు సోషల్ మీడియాలో అజ్ఞానపు సామ్రాజ్యానికి చక్రవర్తులు, ఒక బానిస ప్రపంచానికి ఊర బానిసలు అనబడే వాళ్ళు కొన్ని పోస్టులు పెడుతూ, ఒక ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి పక్క రాష్ట్రానికి వెళ్ళి సిక్కుల ఆరాధ్య దేవత దగ్గరకు వెళ్ళి ఆ తలప అది చుట్టుకొని పోయిన ఫోటోలు పెట్టి అభినవ భగత్ సింగ్ను చూస్తూ ఉన్నాం, భగత్ సింగ్ ఎలా ఉంటారో చూడలేదు, ఇప్పుడు ఈయన రూపంలో చూస్తూ ఉన్నాం అని చెప్పి పోస్టులు పెడుతూ ఉంటే మండిపోతుంది నాలాంటి వాళ్ళకు. మరీ ముఖ్యంగా ఎవరిని ఎవరితో పోలుస్తున్నారా బాబు? భగత్ సింగ్ అనేది కనీసం తాను మాట్లాడిన మాట మీద ఒక నిమిషం కూడా కమిట్మెంట్ లేని వ్యక్తితో పోల్చడం ఏంది? రాజకీయ ప్రయోజనాల కోసం ఏ స్థాయికైనా దిగజారే వ్యక్తికి దేశం మీద భక్తి, patriotism, social justice, social equality అనే దానికోసం 25 సంవత్సరాలకే తన ప్రాణాన్ని తృణంగా వదిలేసిన భగత్ సింగ్తో పోలికేంట్రా బాబు? ఇంత అజ్ఞానం ఏంట్రా బాబు వీళ్ళకు? ఇంత బానిసత్వం ఏంట్రా బాబు వీళ్ళకు? అసలు తెలియకుండా ఉంటే నోరన్నా మూసుకొని ఉండాలి. లేదు అంటే భగత్ సింగ్ ఎలాంటి వాళ్ళు తానే స్వయంగా ఒక బుక్ రాసింటారు, చదువుకోవచ్చు కదా. Why I'm an atheist అని ఒక బుక్ రాస్తారు, వెళ్ళి చదువుకోవచ్చు కదా. భగత్ సింగ్ ఏంటి, మనం ఎవరిని పోలుస్తూ ఉన్నాం, ఇటువంటి వాళ్ళను భగత్ సింగ్తో పోల్చడం ఏంటి? కర్మ కాకుండా దరిద్రం కాకుండా ఇట్లాంటి వాళ్ళందరినీ చూడాల్సి వస్తుంది సీరియస్లీ. అసలు భగత్ సింగ్ ఐడియాలజీ ఏంటి? ఆయన ఏకంగా ఒక బుక్కే రాశాడు, why I'm an atheist అని. ఆయన ఆ బుక్లో చాలా చోట్ల చెబుతారు, మతం అనేది అజ్ఞానం నుంచే వచ్చింది అని. దేవుడు లేడు, మతం అనేది అజ్ఞానం నుంచి వచ్చింది అని చెబుతాడు. ఒక దగ్గర రాసి ఉంటాడు, I'm convinced that the belief in God is born of man's impotence and ignorance అని. మనిషి బలహీనత అజ్ఞానం నుండే దేవుడి మీద విశ్వాసం పుట్టింది అంటాడు భగత్ సింగ్. ఇంకో దగ్గర రాసి ఉంటాడు, religion is outcome of human weakness or the limitation of human knowledge అంటాడు. ఒక మనిషి అజ్ఞానం నుంచే మతం పుట్టింది అంటాడు. మతం మనిషి జ్ఞానాన్ని చంపేస్తుంది అంటాడు. కులం, మతం, జెండర్ ఏ ఇందులో అంటే ఏ డిస్క్రిమినేషన్ అయినా కూడా సమాజాన్ని విభజిస్తుంది అంటాడు. అసలు మతము, దేవుడు, కులము ఇవన్నీ కూడా సామ్రాజ్యవాదానికి సహాయకారులుగా పనిచేస్తాయి అంటాడు భగత్ సింగ్. కులం, మతం, జెండర్ సమానత్వం కావాలి అంటాడు. దేవుడు, దయ్యాలు ఇవి రెండు అజ్ఞానానికి పరాకాష్ఠలే అంటాడు. ఏవైతే మనం దయ్యాలు, భూతాలని, మూఢనమ్మకాలని కొట్టిపడేస్తామో దేవుడు కూడా మూఢనమ్మకమే అంటాడు భగత్ సింగ్.
మతం అనేది సమాజాన్ని విభజిస్తుంది అన్నాడు ఆ రోజే. మతం అనేది సమాజాన్ని విభజిస్తుంది సమాజాన్ని అన్నాడు. కులం, మతం డిస్క్రిమినేషన్ కేవలం సామ్రాజ్యవాదులకు మేలు చేయడం కోసమే అన్నాడు. మనిషి అజ్ఞానం నుంచి పుట్టింది అన్నాడు. ఎక్కడ భగత్ సింగ్ సోషల్ జస్టిస్ గురించి మాట్లాడారు, సోషల్ ఈక్వాలిటీ గురించి మాట్లాడారు. అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళి భగత్ సింగ్ ఆత్మహత్య చేసుకున్నారు అన్నారు ఈ మహానుభావుడు ఒకసారి. ఏం చెప్తాం ఇంత గొప్ప వాళ్ళ గురించి? చివరికి మతం జనాన్ని విభజిస్తుంది అంటే ఆ మతాన్ని జనాలను విభజించడం కోసం వాడుకోవాలని చెప్పి తిరుమల లడ్డూలో పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, ఆ లడ్డూలు అయోధ్యకు పంపించారని చెప్పిన ఆయన పోయి ఎవరితో పోలుస్తున్నారా బాబు? వచ్చి ఎలాంటి వాళ్ళని చూడాల్సి వస్తుంది రా బాబు ఈ సమాజంలో. పోనీ ఏమన్నా కనుక నెత్తి పని చేయకుంటే చదువుకోవచ్చు కదా, ఎవరేంటి అన్నది కాసింత నేర్చుకోవచ్చు కదా. పుస్తకాలు ఇంగ్లీష్ అర్థం కాకపోతే తెలుగులో చదువుకోవచ్చు, ఉంటాయి పుస్తకాలు, కాసింత జ్ఞానం పెంచుకోవచ్చు కదా ఈ బానిసత్వం చేసే బదులు. అరే బాబు, మీరు చేసే బానిసత్వం మొత్తం సమాజాన్ని నాశనం చేస్తుందిరా. ఎవరిని ఎవరితో పోలుతున్నారు? ఒక సెకండ్ మనం కొన్ని అనకూడదు కానీ కొన్ని కొన్ని విషయాలు నేను టచ్ చేయను, కానీ కనీసం ఒక్క విషయం మీద కూడా కమిట్మెంట్ లేని వాళ్ళు ఏంట్రా బాబు భగత్ సింగ్లు అని పోల్చి చి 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 చి. ఇప్పటికే భగత్ సింగ్ గారిని, భగత్ సింగ్ లాంటి తోపుని అడ్డదిడ్డంగా వాడుకుంటున్నాయి కొన్ని పార్టీలు, కొన్ని కథలు, జనాన్ని మిస్లీడ్ చేసి మోసం చేసుకుంటూ కొందరు. మతం ఒక ఉన్మాదం అన్నాడు, మతం ఒక అజ్ఞానం అన్నాడు, మతం సమాజాన్ని విభజిస్తుంది అన్నాడు, మతం మహిళల హక్కులు హరించి వేస్తుంది అన్నాడు, మహిళలకు మహిళ జెండర్ ఈక్వాలిటీ సాధించకుండా ఏ దేశం పురోభివృద్ధి సాధించదు అన్నాడు. అలాంటి భగత్ సింగ్ను పట్టుకొని నెత్తికేదో చుట్టినంత మాత్రాన అందరూ భగత్ సింగ్లు అయిపోతారంట్రా.